వీడియోలో మనం కూర అరటికాయ ములక్కాడ పులుసుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. మరి అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilakshmi creation triple one అండి. పాతకాలం వంటకమైన అరటికాయ పులుసుని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మరి ఏమేం కావాలి, అరటికాయ అలాగే కాంబినేషన్ వచ్చేసి ములక్కాడ రెండు కలిపి పులుసుని ఎలా చేసుకోవాలనేది పెట్టుకోవాలనేది మీకు చూపిస్తానండి. ఈ వీడియోలో ఏమేం కావాలనేది కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను. మనకి ముందుగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, అరటికాయలు. మనం ఉల్లిపాయ మగ్గేలోపు మనం అరటికాయని అయితే అప్పుడు కోసుకుందాం అండి. ఇప్పుడు కోసి పెట్టుకుంటే నల్లగా వచ్చేస్తాయి అనమాట. అలా రాకుండా ఉండడం కోసం మనం అప్పటికప్పుడు అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, మెంతులండి. పులుసులో ఏ పులుసులోనైనా సరే మెంతులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకప్పుడు పెద్దవాళ్ళు కంపల్సరీ మెంతులు లేకుండా పులుసు అయితే ఉండేది కాదు. ఇప్పుడు చాలా వరకు దాన్ని స్కిప్ చేస్తున్నారు మెంతుల్ని, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ ప్రాసెస్లో నేను మీకు చూపిస్తాను. అలాగే చింతపండు పులుసు కూడా పోసుకుంటాం అనమాట ఇందులో. దానికంటే చింతపండు ఇంత అయితే సరిపోతుందండి ఈ రెండు అరటికాయలకి. అంటే మనం పులుపు తినేదాన్ని బట్టి చింతపండు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీన్ని నానబెట్టుకోవాలి ముందుగా. అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి చింతపండును కూడా నానబెట్టి పెట్టుకున్నాను నేను ఇక్కడ. స్టవ్ ఆన్ చేసి బాండీని అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఆయిల్ని అయితే వేసుకుందాం. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయ అండి. వాటిని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకుని. ఇవి బాగా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగడం వల్ల అందులో ఉన్న కారం అనేది మనకి ఆయిల్లోకి వస్తుంది. అప్పుడు మనకి పులుసు కారం కారంగా చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత మనం వేరే ఉల్లిపాయ ముక్కలను వేసుకో. ఇప్పుడు మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే పులుసు అనేది చిక్కగా చాలా బాగుంటుంది అసలు. ఎందుకంటే ఇక్కడ మనకి పులుసు అంటే చిన్న ఉల్లిపాయ ముక్కలతోనే పులుసు అనేది ఏర్పడుతుందండి. అప్పుడే మనకి మనం ఎంతమంది ఉన్నాము అనే దాన్ని బట్టి వండుకుంటాం కాబట్టి నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అనేది ఎక్కువ వేసుకున్నాను. మా ఇంట్లో ఈ అరటికాయ పులుసుని చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది తొందరగా వేగుతాయండి. ఇప్పుడే ఉప్పు వేసేసుకుందాం మనం.
కూరకి తగినంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్క తొందరగా వేగుతుంది సాల్ట్ వేయడం వల్ల. అక్కడ ఎక్కువగా ఈ అరటికాయలను పండిస్తూ ఉంటారు. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మూత అయితే పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గించుకోవాలి. మనకి ఉల్లిపాయ అనేది మగ్గిపోయిన తర్వాత మనం అరటికాయలు కూడా కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు అరటికాయలు కూడా కట్ చేసేసి పెట్టుకోవాలి ముందుగా మనం. అయితే ఈలోపు ఈ ములక్కాడ ముక్కలను అయితే వేసేసుకుందాము. ఇవి బాగా మగ్గాలండి, అప్పుడే మనకి పులుసులో బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని కూడా మూత పెట్టేసేసుకుందాం. ఇప్పుడు మనం ములక్కాడ ముక్కలు మగ్గేలోపు మనం అరటికాయలు అయితే కట్ చేసేసుకుందాం. ఇలా పైన పొట్టు అనేది తీసేసుకోవాలండి, ఇది పీల్ చేసేసుకోవాలన్నమాట. తొక్కని తీసేసిన తర్వాత మనకి రౌండ్గానే కోసుకోవాలి అసలు పులుసు అంటే. కానీ మన ఇంకా ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి చిన్నగా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు, రౌండ్గా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా పర్లేదు, అది మన ఆప్షన్ అనమాట. ఇలా కట్ చేసేసుకోవాలి మొత్తాన్ని. కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకోవాలి. మనకి ముందుగా కట్ చేసి పెట్టుకుంటే ముక్కలు నల్లగా వచ్చేస్తాయండి, అసలు చాలా అంటే చాలా నలుపు వచ్చేస్తాయి. అందుకే మనం ఉల్లిపాయ మగ్గే లోపే మనం ఈ ముక్కల్ని కట్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ కదా, ఇదేం పెద్ద కష్టం కాదు అప్పటికప్పుడు కట్ చేసుకోవడం. ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. పైన పొట్టు తీసేసేసుకుంటే ఈ లోపల మనకి ఉల్లిపాయ ములక్కాడ అనేది మగ్గిపోతుంది. ఈ అరటికాయలతో చాలా రకాల వెరైటీస్ చేయొచ్చు. అరటికాయ టమాటా కర్రీ వండొచ్చు, అలాగే అరటికాయ బజ్జీ వేసుకోవచ్చు. చాలా రకాల వంటలు అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే మీకు పులుసు చూపిస్తున్నాను. అరటికాయ బజ్జీ కూడా మా ఛానల్లో ఉంది, ఎవరికైనా చూడాలి అనిపిస్తే ఒకసారి చెక్ చేయండి ఛానల్లోని. ఇలా కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అరటికాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందామండి. వేసుకొని ఈ రెండింటిని కలిపి మగ్గనివ్వాలి. బాగా మగ్గాలి, అప్పుడే మనకి పులుసు తొందరగా అయిపోతుంది అనమాట. నూనెలో మగ్గితే ముక్కలకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ అరటికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ రెండింటిని కలిపి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎటువంటి మసాలాలు వేయలేదు. ఇది అంతా మగ్గిన తర్వాత ఏం వేయాలనేది మీకు చెప్తాను. చాలా బాగుంటుంది పులుసు. మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు ఎక్కువగా ఇదే పులుసులు ఎక్కువగా పులుసులే తినేవాళ్ళు అప్పట్లో వాళ్ళు. ఎక్కువ మంది జ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉండడం వల్ల పులుసు అయితే ఎక్కువగా ఎక్కువ మందికి సరిపోతుంది అని చెప్పి ఎక్కువ పులుసులే పెట్టేవాళ్ళండి అప్పట్లో. ఎక్కువ జనాభా కదా, అంటే పిల్లలు ఎక్కువ ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు అంటే చాలా తక్కువ కాబట్టి ఇప్పుడు ఇలా మనం మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు సిమ్లో అయితే మగ్గించుకోవాలి.
ముక్కంతా మగ్గిందండి. ఇప్పుడు మనం కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము, టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. అయితే నేను ముందుగానే వేయాలి, కాకపోతే జస్ట్ మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పేసి ఈ మధ్యలో ఆయిల్ అయితే వస్తుంది కదా, ఈ మధ్యలో ఆయిల్లోని ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పేస్ట్ అనేది ఏగిపోతుంది. ఏగిపోయి మనకి ఉల్లిపాయ వేసినప్పుడు వేసుకుంటే బెటరు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, ఇలా వేయించుకోవాలి. కాకపోతే ఇలా వేయించేసుకున్న తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత అంతా మిక్స్ చేసేసుకుందాం, అప్పుడు సరిపోతుంది మనకి. పులుసు పోసేసుకుంటే మనకి పులుసు మరుగుతుంది అనమాట. ఇక్కడ నేను three spoons or four three spoons అయితే కారం వేసుకున్నానండి. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి ముక్కలు ఎంత బాగా మగ్గిపోయినాయో, మెత్తగా భలే కనిపిస్తున్నాయి. చాలా బాగుంటుందండి. మా అమ్మగారు వాళ్ళు ఎక్కువ మాకు అరటికాయ పులుసు కానీ, ఎందుకంటే ఇళ్ళ దగ్గర చెట్లు ఉండేవండి మా చిన్నప్పుడు. మా ఇంటి దగ్గర అరటి చెట్లు ఎక్కువగా ఉండే, అన్ని రకాల అరటిపళ్ళు మా నాన్నగారు ఇంటి దగ్గరే పెట్టేవాళ్ళు మొక్కలు. నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఏదో ఒక అరటిపళ్ళు అయితే మా ఇంట్లో ఎప్పుడు ఉంటుండేవి. ఇప్పుడంటే కొనుక్కొని తింటున్నాం కానీ ఇప్పుడు స్పేస్ కూడా లేక, వేసే అంత ఓపిక లేక పెద్దవాళ్ళకి ఏమీ వేయట్లేదు. అరటిపళ్ళు అంటే అసలు మా ఇంటి నిండా అరటిపళ్ళే ఉండేవి మేము చిన్నప్పుడు. ఎక్కువగా అరటికాయలు, కూర అరటికాయలు, చక్కెరకేళి, అమృతపాణి అన్ని రకాలు వేసేవారు మా నాన్నగారు అయితేనండి. మా అమ్మగారు ఎక్కువ అరటికాయ పులుసు, ములక్కాడ పులుసు ఇవైతే చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు మనం పులుసుని పోసేసుకోవచ్చు. కారం ఒకసారి మగ్గిన తర్వాత పులుసుని అయితే పోసేసుకోవచ్చు. మనం ఇందాక మీకు చూపించాను కదా, అదే చింతపండుని నానబెట్టేసి ఇలా పులుసు అయితే పిప్పి పెట్టాను పక్కకి. ఈ పులుసు వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి పులుసు అనేది మరుగు మరుగు పట్టి ముక్క బాగా ఉడకాలి. ఇప్పుడు ఆల్రెడీ నూనెలో మగ్గింది కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. పులుసు దగ్గరగా మగ్గిపోయిందండి. చూడండి ముక్క కూడా బాగా ఉడికింది, తెలిసిపోతుంది కదా మనకి ఇక్కడ. ఇదిగోండి ఇంత బాగా ఉడికింది, ఇంకేమీ వేసే అవసరం లేదండి. చాలా బాగుంటుంది పులుసు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇంకా కొంచెం దగ్గరగా కావాలి అనుకుంటే కనుక చేసిన వాళ్ళు మీ ఇష్టం అండి. పులుసు ఎక్కువగా ఉండాలి అంటే ఎక్కువ ఉంచుకోవచ్చు, కొంచెం దగ్గరగా అంటే దగ్గరగా ఉంచుకోవచ్చు. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. పులుసు కదా ఇది మనకి, అందుకని చెప్పేసి ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి ఇదిగోండి ములక్కాడ కూడా చూడండి ఎంత బాగా ఉడికిందో పులుసులోని, చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.